మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
కర్కాటక రాశి వారికి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా 2026 జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి? స్వామి, ఈ సంవత్సరం నేను ఇల్లు కొనాలనుకున్నాను, కొనగలుగుతానా? నాకు కారు అంటే చాలా ఇష్టం స్వామి, 4 ఏళ్ల నుంచి అనుకుంటున్నాను, నేను కారు కొనగలుగుతానా అంటే తప్పకుండా అటువంటి వాహన సౌఖ్యం, గృహయోగము, విల్లా కొనగలిగే అవకాశం ఉందండి. దాంట్లో మీరు కంగారు అక్కర్లేదు. అద్భుతమైనటువంటి రుణపీడా పరిహారం కూడా ఉంది. రోగనాశనం, శత్రువుల బాధ నుంచి విముక్తులవ్వడం, అయిన వారి నుంచి ఆదరణ పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయము, ఉన్నతమైనటువంటి వ్యాపార యోగం, అంటే భాగస్వామితో కావచ్చు, సొంతంగా కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క సహకారం వల్ల కావచ్చు, తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి వ్యాపార లావాదేవీలో లాభాలు పొందుకునే అవకాశాలు. కళాకారులకి, క్రీడాకారులకి చాలా మంచి యోగాలు. విదేశాల్లో కళాకారులకి అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు. ముఖ్యంగా ఇందులో ఈ కర్కాటకమైనటువంటి ఎవరైనా డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, నటీనటులు కానీ, బుల్లితెర నటులు కానీ గొప్ప ఖ్యాతిని పొందుకోగలిగే అవకాశం ఈ సంవత్సరంలో ఉంటుంది. ఇందులో సందేహం లేదు. గత 4 ఏళ్లుగా 3 ఏళ్లుగా పడుతున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి ఒకటి పడుతున్నట్టయితే ఇప్పుడు మీకు అద్భుతమైనటువంటి ఒక మంచి అవకాశాలు అందిపుచ్చుకునేటువంటి యోగం. ధన కనక వస్తువాహన ప్రాప్తి, విద్యా ఉద్యోగ వ్యాపారంలో లాభాలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా పదవి పొందుకునే అవకాశం ఉంటుంది. అనూహ్యమైనటువంటి రాజకీయ ప్రస్థానం. మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికలు జరిగాయి కదా, ఆ ఎన్నికల్లో ఊహించకుండా కొంతమంది డిగ్రీలు చదివి, బీఎస్సీలు చదివి వాళ్ళు పాపం అక్కడ ఎవరు లేక వీళ్ళకి తప్పకుండా అందులో పాలు పంచుకోవాల్సి వచ్చి వాళ్ళు గెలిచారు కూడా. అంటే అతను రాజకీయ రంగంలోకి వెళ్ళాలని ఆలోచన లేని వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో రాజకీయ రంగంలోకి వెళ్ళిపోయారు. ఆ విషయాన్ని గమనించుకోండి. ఏదేమైనా తప్పకుండా రాజకీయ రంగ ప్రవేశము, రాజకీయ రంగంలో పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. మరి share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. తప్పక శుభవార్త వింటారు. అంటే వివాహ సంబంధ శుభవార్త కావచ్చు, సంతాన సంబంధ శుభవార్త కావచ్చు, లేదా గృహయోగం కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, కోర్టు వివాదాలు సమస్య పోవచ్చు, కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, కొత్తగా పెట్టుబడులు పెట్టడం, దానివల్ల మంచి ప్రయోజనం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, బంధుమిత్రుల సమాగమం, అనుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, ఆనంద యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం, మానసిక శారీరక స్థైర్యం బాగా ఉంటుంది, సంపూర్ణ ఆరోగ్యవంతులు. ధనయోగం బలంగా ఉండడం వల్ల ప్రశాంతత ఉంటుంది, అనుకున్నది సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ వాహనం కొనకుండా కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. సెకండ్ హ్యాండ్ వాహనం కొద్దిగా మీకు సూటబుల్ కాదు, నష్టాన్ని పొందుకుంటారు, పదే పదే అది మిమ్మల్ని ఇబ్బంది కలిగించవచ్చు, తస్మా జాగ్రత్త. అలాగే ధార్మిక చింతన బాగా ఉంటుంది. విదేశాల్లో స్వదేశంలో ఉద్యోగ ప్రాప్తి, ఇంతకుముందు ఫైర్ అయిన ఉద్యోగం కూడా పిలిచి వాళ్ళు మళ్ళీ మీకు ఉద్యోగం ఇచ్చే అవకాశాలు. ఎక్కడైతే ఉద్యోగం కోసం తాపన పడుతున్నారో, తాపత్రయపడుతున్నారో అక్కడ మీకు ఉద్యోగం వచ్చే అవకాశం, మంచి ఉద్యోగ లాభం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలో అత్యున్నతమైనటువంటి ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంటు, అనుకున్న చోటికి బదిలీలు, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కళాకారులకు బాగా ఉంటుంది. సినిమా రంగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. వాహన యోగం ఉంటుంది. అలాగే మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. అకాడమిక్ పరీక్షల్లో కానీ లేదా మనకి ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పరీక్షల్లో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. ప్రమోషన్ కోసం రాసే పరీక్షల్లో కూడా విజయం పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగం, శుభకర సంతాన యోగం, బంధుమిత్రులతో మంచి ఆనంద యోగాలు. అలాగే వ్యాపార పరంగా చూసుకుంటే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను చాలా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి. అనుకున్నటువంటి వ్యాపార వృద్ధిని, భాగస్వామ్య వ్యాపారంతో ప్రశాంతతని, ధనయోగాన్ని పొందుకుంటారు. వృద్ధి బాగా కనపడుతోంది. ఉద్యోగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో విహారయాత్రలు, వినోదయాత్రలు, విదేశీయాన యాత్ర చేసేటువంటి అవకాశం కూడా చాలా బలంగా కనపడుతోంది. ఆర్థికంగా గాను ఆధ్యాత్మికంగాను మంచి ప్రయోజనాన్ని పొందుకునే శుభయోగాలు కనపడుతున్నాయి. వస్తువాహన సౌలభ్యం, బంధుమిత్రులతో సమాగమం, ఆనందకరమైనటువంటి సంపద. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైనటువంటి అభివృద్ధి, ఆర్థిక లాభం. మీ టార్గెట్ తప్పకుండా రీచ్ అవుతారు మీరు. ఈ మెడికల్ రిప్రజెంటేటివ్స్కి చాలా మంచి ప్రయోజనం కూడా పొందుకునే అవకాశం, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. రాజకీయ నాయకులకి మంచి అనుకూలత ఉంటుంది. దానివల్ల వీరికి ఈ వ్యవసాయ సంబంధమైనటువంటి క్షేత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. అలాగే సోషల్ మీడియా, జర్నలిస్ట్ వారు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. వాహన సౌఖ్యం, బంధుమిత్రులతో సమాగమం, అలాగే సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి సుఖజీవనాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. రైతులకు కూడా మంచి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు.
మధ్యవర్తిత్వం బయటపడడం, ఇలా అనేక రకాలు, అంటే ఒకటి కాదు, మనం అనుకున్నటువంటి చాలా రకాల శుభయోగాల పరంపర పొందిన అవకాశం. మరి సంవత్సరం మొత్తం బాగుంది అద్భుతం అనుకోకండి. ఒక్కొక్కసారి మాస ఫలితాల్లో కనుక త్రిగ్రహ కూటమి షష్టమంలో వచ్చిన, అలాగే అష్టమ కుజ స్తంభనం వచ్చిన మరి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మాస ఫలితాల్ని సరిగా చూసుకోవాలి. అలాగే జన్మజాతక ఫలితాలు మీకు 100కి 90% అనుకూలంగా ఉంటాయి. ఈ గోచార ఫలితాలు మీకు 40%, 50% మ్యాక్సిమం మీకు అనుకూలంగా ఉంటాయి. ఒక్కొక్కసారి 100% అనుకూలంగా ఉండవచ్చు. అలా అని చెప్పేసి గోచార ఫలితాలను పూర్తిగా విశ్వసించాల్సిన అవసరం లేదు. వీటిని వినియోగించుకుంటూ జన్మజాతకాన్ని పరిశీలన చేసుకుంటూ మీ ప్రయాణాన్ని కొనసాగిస్తే చాలా మంచిదన్న విషయాన్ని గమనించండి. ఏదేమైనా ఈ రాశి వారికి చాలా శుభకర, ఆనందకర, ఐశ్వర్య, బంధుమిత్ర సమాగమ, వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకునేటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీకు అద్భుతమైనటువంటి శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.